రోజు ఆకివీడులో గల ఓం జేయన్ టి యచ్ పి గ్యాస్ ఏజెన్సీ తరఫున హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ మా సంస్థ, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, మా కార్పొరేషను మాకు ఈ యొక్క అవకాశం, ఈ గ్యాస్ డీలర్షిప్ ఇచ్చిన అవకాశం చేసిన మహోన్నతమైన సంస్థ హెచ్పిసిఎల్. అటువంటి హెచ్పిసిఎల్ వచ్చే ద్వారా మేము డీలర్గా నియమించబడ్డాము. ఆ, ఈ కారణంగా ఈ రోజుని మేము వేసవి దృష్టిలో పెట్టుకొని విపరీతమైన తీవ్రతగా ఎండ తీవ్రత ఉంది. ఈ తీవ్రత దృష్ట్యా అందరికీ, పాదచారులందరికీ కూడా, మా కన్జ్యూమర్స్ వాళ్ళు వీళ్ళు లేదు అందరికీ కూడా ఈ యొక్క దాహార్తి ఎంతో కొంత తీర్చుకునేందుకు వాళ్ళకి ఈ యొక్క మజ్జిగ ప్యాకెట్లు విజయ కంపెనీ తరఫు విజయ కంపెనీ ప్యాకెట్లు, మంచి మజ్జిగ ప్యాకెట్లు వారికి మేము అందజేస్తున్నాం. ఈ అవకాశం అందరికీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సుమారు ఐదు ఆరు వందల మందికి ఈ యొక్క ప్యాకెట్లు మేము ఈ రోజుని మేము అందరికీ అందజేస్తున్నామని చెప్పుకుంటున్నాం, సగర్వంగా చెప్పుకుంటున్నాం. కారణం ఏంటంటే మా యొక్క ఆఫీసర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలకి మా హెచ్పిసిఎల్ వారు ఎంతో ఆ- చాలా సంతోషిస్తారు. ఎందుకంటే ప్రజాసేవ చేయాలి అంటే కన్జ్యూమర్ సేవ చేయాలి. కన్జ్యూమర్ అనేవాళ్ళు వారు చాలా ముఖ్యమైన మాకు కస్టమర్స్ ముఖ్యులు వాళ్ళు. అందుకని ఈ కార్యక్రమం చేపడుతున్నామని మా ఓం జేయన్ టి యచ్ పి గ్యాస్ ఏజెన్సీ ఆకివీడు తరఫున తెలియజేసుకుంటున్నాం.